కొడవలూరు మండలంలో టపాతూపు గ్రామం వద్ద అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద నలభై ఒక్క వేల కోట్లతో ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్లు మరియు పదిహేను వందల రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు అండర్ పాస్ లో భాగంగా ప్రధానమంత్రి Narendra Modi level crossing railway under pass బ్రిడ్జిని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభోత్సవాన్ని చేశారు.
स्टेशनों को चिन्हित किया गया है। पिछले वर्ष अगस्त महीने में देश के यशस्वी प्रधानमंत्री श्री।
నీ భాషలోనే నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషగా తెలుగు మాత్రరా. అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అది భాష ఆచారాలను మింగేయొద్దు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా దక్కే తగ్గమాకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.
రాష్ట్ర B J P general secretary, please welcome dais. B J P మండల అధ్యక్షులు Buchireddypalem, please welcome. The presentation given by Indla Venkata Raghavendra Rao, Kovur నియోజకవర్గం B J P convener. Gift sir. Next P Sai Teja, father name P Chenchuramaiah, sixth class, Kodavalur. Second prize given by P Muralikrishna, Kodavalur B J P అధ్యక్షులు.
బా సార్ మీరు ఇలా రండి. చూడండి ఇలా, చిన్న ఇలా చూడండి, ఇలా చూడండి sir.
Third place by essay writing by name K Abhinay, father name K Narayana, seventh class, A P T W R.
sir ఇట్లా
Next వక్తృత్వ పోటీ competition winners I Bharat, father name I Prasad, seventh class.
చూడండి, ఇలాగా
Prize distribution given by R Mohan, B J P మండల అధ్యక్షులు, Buchireddypalem.
చూడండి ఒకసారి ఇలాగా, ఇలా జరుగు, అటు జరుగు, కొంచెం వెనక్కి జరుగు.
Next D Mahesh, father name D Venkateswarlu, ninth class, A P T W R school.
చూడండి సార్ ఇలా, మీరు కొంచెం ముందుకు రండి.
Presentation given by A D N Nellore K B Rajendra Prasad garu.
సార్ చూడాలండి ఇలాగా, ఇలా ఇలా ఇలా
Name C H Jayachandra, father name C H Prasad, class seventh, school A P T W R school.
sir, ఇలా
Presentation given by Indla Venkata. Second prize B Kiran, father name P Giri, ninth class, Kodaluru, A P T W R school boys. Presentation given by Nallu Kameswaramma, B J P రాష్ట్ర K Sai Prasad, father name K Ramesh, seventh class, A P T W R school boys, Kodaluru.
sir, ఇలా sir.
Presentation given by P Muralikrishna, Kodaluru B J P అధ్యక్షులు.
సార్ చూడాలండి ఇలాగా, దగ్గరగా రా సార్, దగ్గర రా.
గ్రామంలో ఉండేవాడు ఆ గ్రామంలో ఏ పొలంలో ఉండేవాడు కూడా రిజర్వేషన్ కావాలంటే మన ఫోన్లోనే మనం చేసుకునే సౌకర్యాన్ని.
మరి కొద్ది సేపట్లో వర్చువల్ ద్వారా ప్రారంభించుకుంటూ మరి దాంట్లో భాగంగా ఈరోజు మన నార్తరాజుపాలెంలో ఈ యొక్క వేదిక ఏర్పాటు చేసినటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రముఖులు, పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర బీజేపీ నాయకులు ఆంజనేయ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క బ్రిడ్జి పర్యవేక్షిస్తూ మొదటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి కేబి రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా వంశీకృష్ణ గారు, చీఫ్ టికెట్ ఇన్స్పెక్టర్స్ అయినటువంటి జాన్ గారు, సాగర్ గారు, అదేవిధంగా టికెట్ చీఫ్ స్టాఫ్ అయితేనేమి, అదేవిధంగా వెంకటేశ్వర్లు గారు చీఫ్ కమర్షియల్ ఆఫీసర్, మరియు ఇంజనీరింగ్ వ్యవస్థకి, సౌత్ సెంట్రల్ రైల్వే సిబ్బందికి, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, మహిళలకు, విద్యార్థులకు, పాత్రికేయ సోదరులకు ప్రతి ఒక్కరు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూడా ఈ యొక్క జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు గతంతో పోల్చుకుంటే మరి ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువైనటువంటి పరిస్థితుల్లో మళ్ళా మనం కూడా థర్డ్ లైన్ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాని మోడీ గారి ఆశీస్సులతో మూడో లైన్ కూడా త్వరితగతిన కూడా పూర్తి చేసుకున్నాం. మూడో లైన్ పూర్తయిన తర్వాత పాత సిద్ధాంతం ప్రకారం గేట్లు ఉంటే మరి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మన రెండు ట్రైన్స్ ఉన్నప్పుడే, రెండు లైన్లు ఉన్నప్పుడే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదైతే ప్రజల అవసరాల నిమిత్తం మన ప్రధానమంత్రి గారు ఎక్కువగా ఏదైతే అండర్ పాస్లు అయితేనేమి, ఓవర్ బ్రిడ్జ్లు అయితేనేమి ఏదైనా చేసి ప్రజల సౌకర్యార్థం మరి ఈ యొక్క రైల్వే చేస్తున్నటువంటి సేవలు అయితే అమోఘం. ఎందుకంటే మనకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం మన తపాతోపు గేట్ కన్నా ఇప్పుడే సోదరులు ఇంకొక అక్కడ ఓవర్ బ్రిడ్జ్ కడితే బాగుంటుందని గతంలోనే చేయటం, ఇది ఇటీవల కాలంలో కూడా రైల్వే సిబ్బంది వచ్చి కూడా చెక్ చేయడం జరిగింది. ప్రజల సౌకర్యార్థం ఏదైతే కొత్తగా వేస్తున్నటువంటి ట్రైన్స్ అయితేనేమి, ఈ యొక్క మన నెల్లూరు రైల్వే స్టేషన్ కూడా అధునాతనంగా అద్భుతంగా కూడా ఆధునీకరిస్తున్నా ఉన్నారు. ఎవరైనా సరే ఈ యొక్క అభివృద్ధిలో అయితేనేమి, ప్రజలకి జరుగుతున్నటువంటి ప్రతి సౌకర్య కార్యక్రమంలో కూడా ఏ చేస్తున్నామని ఏ ప్రభుత్వం చేసినా తప్పకుండా అభినందించాలి. దానిలో భాగంగా మన నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా ప్రజలకు నిత్యం ఏదైనా సరే మంచి జరగాలి, తక్కువ సమయంలో కూడా ఎక్కువ దూరం ప్రయాణించాలని రకరకాల ట్రైన్స్ కూడా అధునాతనమైన ట్రైన్స్ వేస్తూ ఉన్నారు. మరి దాంట్లో భాగంగా కూడా మనకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఈ గేట్ల ద్వారా చాలా అవాంతరం జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి అండర్ పాస్ల ద్వారా మరి సులభతరంగా కూడా మనం ఇంటికి చేరుకునేటువంటి సమయం చాలా తక్కువ అవుతుంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాలు శ్రీకారం చుట్టి మరి ఇక్కడ రైల్వే అధికారులు కూడా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నప్పుడు ఎవరికి ఎలాంటి అవాంతరాలు జరగకుండా కూడా చాలా చక్కగా ముందుగానే సూచనలు సలహాలు ఇస్తూ చుట్టుపక్కల గ్రామాల వరకు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మరి చేసినటువంటి ఈ కార్యక్రమానికి రైల్వే ఇంజనీరింగ్ సిబ్బందికి ప్రతి ఒక్కరు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఇక్కడ పెద్దలతో అందరితో కలిసి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో కూడా నాకు కూడా పాలు పంచుకున్నటువంటి అవకాశం కల్పించినటువంటి రైల్వే సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
రైల్వే ఉన్నతాధికారులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అండర్ పాస్ ప్రారంభోత్సవం సందర్భంగా అందరం కూడా ఈ కార్యక్రమంలో మా నాయకులు చెప్తున్నారు, ఈ అండర్ పాస్ వల్ల ఎంత ప్రజలకు మేలు చేకూరింది, ప్రత్యేకంగా మూడు మండలాల ప్రజలకు ఏ విధంగా హ్యాసిల్ ఫ్రీ జర్నీ, ఎటువంటి ఇబ్బంది లేకుండా వేగంగా తొందరగా గ్రామాలకు చేరే అవకాశం కలిగిందని మా సీనియర్ బీజేపీ లీడర్ నాగేంద్ర గారు చెప్తున్నారు. నిజంగా కూడా చాలా ఉపయోగకరమైన విషయం ఇది. ఈరోజు ప్రధానమంత్రి గారు దేశవ్యాప్తంగా వందలాది రైల్వే స్టేషన్లు, అదేవిధంగా అండర్ పాస్లు, రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు వాటన్నిటిని కూడా ఆధునీకరించడం కొన్నిటిని, తర్వాత కొన్నిటికి శంకుస్థాపన చేస్తున్నారు. ప్రధానమంత్రి గారు చాలా స్పష్టంగా ఉన్నారు. భారతదేశంలో వారు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రజలు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి ఫ్రీగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా భారతదేశము సువిశాలమైన భారతదేశము, నార్త్ నుంచి సౌత్ వరకు, ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు ప్రజలు, ప్రయాణికులు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, ఉద్యోగస్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి ఇబ్బంది లేకుండా తిరిగినప్పుడే, ఇబ్బంది లేకుండా ప్రయాణం చేసినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో వారు అనేక విషయాల్లో ఈ యొక్క మౌలిక వస్తువుల ఏర్పాటు విషయంలో, అది ఎయిర్ కనెక్టివిటీ కానివ్వండి, విమానాశ్రయాలు ఒకప్పుడు నూట డెబ్బై ఉండేది, ఈరోజు డబల్ అయ్యే విమానాశ్రయాలు. ఈరోజు వేలాది కొత్త కొత్త రైళ్లే వస్తూ రైల్వే రైలు రైళ్లు వస్తున్నాయి, వందే భారత్ రైళ్లు అటువంటి మనం ఎన్నో చూసాము నెల్లూరులో కూడా. కాబట్టి ప్రధానమంత్రి గారి ఆలోచన ఫ్రీగా మూవ్మెంట్ ఉండాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలు ప్రయాణం చేసే విధంగా ఉంటే దేశం అభివృద్ధి చెందుతుంది. మనకు తెలుసు, ఆది మానవులు ఈ యొక్క సాంకేతిక పరిజ్ఞానం పెరగక ముందు, నాగరికత లేనప్పుడు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి ప్రయాణం చేయాలంటే కొన్ని సంవత్సరాలు పట్టేది. ఈరోజు మన కొన్ని గంటల్లోనే భారతదేశంలో, ఈ సువిశాల భారతదేశంలో ఒక మూల నుంచి ఒక మూలకు పోగలుగుతున్నాం. వ్యాపారాలు అభివృద్ధి చెందుతున్నాయి, దేశం అభివృద్ధి చెందుతుంది, పరిశ్రమలు అభివృద్ధి చెందుతున్నాయి. ప్రత్యేకంగా రైల్వే శాఖకు సంబంధించి ప్రధానమంత్రి గారు ప్రత్యేక దృష్టి ఏర్పాటు చేశారు. రైల్వేలు మనం చూసాం గత పంతొమ్మిది
ఎదురు చూస్తున్నాయి. ఎక్కువగా విద్యార్థులు ఎడ్యుకేషన్ ఇప్పుడు పరీక్ష టైంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కూడా వెయిట్ చేస్తుంటే పాపం వాళ్ళు మాకు ఎక్కడ టైం మిస్ అయిపోతామని చాలా కంగారు పడే టైం ఆ రోజుల్లో. అదేవిధంగా ఈ ఇంకా ఎంతో అత్యవసరం ఇప్పుడు హాస్పిటల్ సంబంధించి కానీ వీటన్నిటి కూడా అంత ఎంత ఎమర్జెన్సీకి ఈ బ్రిడ్జి కోసం ఎంతకాలంగా ఎదురు చూస్తున్నారు. అది ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదకి జరగడం మా ఈ మూడు మండలాలకి ఎంతో గర్వంగా ఉంది, ఎంతో సంతోషిస్తున్నాము, ఎంతో అమూల్యమైంది కూడా ఇది. దీనివల్ల ఈ మూడు మండలాల్లో ఎంతో దీనివల్ల ఉపయోగపడుతుంది. నరేంద్ర మోడీ గారికి నమస్కారం.